అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం Amaravati రాజధానిలోని తుళ్ళూరు విలేజ్ దగ్గరలో ఉన్నామండి. మీకు ఎదురుగా కనిపిస్తున్నది అమరావతిలో ఉన్నటువంటి రెండు వాగుల్లో ఒకటైనటువంటి పాలవాగులో ఒక భాగం. ప్రజెంట్ మనకి తుళ్ళూరు దగ్గర ఉన్నటువంటి ప్రదేశాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. మరొక వాగు వచ్చేసి కొండవీటి వాగు అండి. అమరావతికి దుఃఖదాయిని అని కొండవీటి వాగుని అంటారు. అసలు ఇవి ఎక్కడ స్టార్ట్ అయినాయి, వీటి యొక్క రూట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతుంది, గతంలో వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి విష ప్రచారం ఏదైతే ఉందో Amaravati ముంపు ప్రాంతం మునిగిపోద్ది అనుకునే వాళ్ళకి దిమ్మ తిరిగిపోయే వీడియో అండి ఇది. ఎందుకు ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. దీని ఒకసారి చూడండి, రాయపూడి నుంచి తుళ్ళూరు వైపు వెళ్ళేటటువంటి రోడ్డు అది. సో ఈ పాలవాగు వెళ్ళేటటువంటి మార్గాన్ని ఒకసారి చూడండి. ఇది మీకు స్ట్రైట్ కనిపిస్తుంది. ఇట్లా ఈ స్ట్రైట్ ఎదురుగా కనిపిస్తున్నటువంటి ప్రాంతం నుంచి వెళ్ళినట్టయితే మనకి ఎక్కడైతే మెయిన్గా గవర్నమెంట్ సిటీలో హెచ్ఓడి టవర్స్ నిర్మిస్తున్నారో, పర్మనెంట్ సెక్రటేరియట్ కడుతున్నారో, వాటి ఆ టవర్స్ మధ్యలోంచి అయితే ఈ పాలవాగు ముందుకు వెళుతుందండి. యాక్చువల్గా కొండవీటి వాగు గురించి, పాలవాగు గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఈ వాగులు అనేవి ఫిరంగిపురం మండలం కొండవీడు కొండలు ఏవైతే ఉన్నాయో ఆ కొండల్లో ఈ వాగులు అనేది పుట్టడం జరిగిందండి. అక్కడి నుంచి ప్రారంభమయ్యి మేడికొండూరు మీదుగా మన తాడికొండ మండలంలోకి ప్రవేశించి ఇప్పుడు తుళ్ళూరు మండలంలో మనకు కనిపిస్తుందండి. అక్కడ కోటేళ్ల వాగు, అయ్యన్న వాగులు అనేటటువంటి రెండు వీటిని కలుపుకుని ఉగ్రరూపం దాల్చేయండి ఈ వర్షాకాలంలో మాత్రం. ప్రజెంట్ ఇది వర్షాకాలం కాబట్టి చెప్తున్నాను. ఇది వెళ్ళేటటువంటి రూట్ చూడొచ్చు, జంగిల్ క్లియరెన్స్ చేశారు. కొన్ని చోట్ల వీటి యొక్క ప్రవాహ వేగాన్ని కూడా మారుస్తున్నారండి, అంటే దిశను మారుస్తున్నారు. యాక్చువల్గా ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఈ రెండు వాగులు కూడా తాడేపల్లి సీతానగరం మీదుగా ప్రవహించి 29.65 కిలోమీటర్లు ప్రవహిస్తాయండి, కృష్ణానదిలో కలుస్తాయి. గతంలో ఏమైందంటే అక్కడ సీతానగరం దగ్గర ఏదైతే కృష్ణానది ఉందో, కృష్ణానదికి వరదలు వచ్చినటువంటి టైంలో ఈ వాగుల్లో ప్రవహించేటటువంటి వాటర్ కృష్ణానది లోపలికి వెళ్ళే ప్రసక్తి లేక, అంటే పరిస్థితి లేక వెనక్కి తన్నడంతో అమరావతిలో పంటలు వేసినప్పుడు కొంత పంట అయితే ముంపు ప్రాంతంగా ఉండేదండి. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు అడుగుపెట్టారు, అమరావతిని రాజధానిగా ప్రకటించారు. Amaravati ముంపు ప్రాంతం అని ప్రచారం చేసే వాళ్ళకి దిమ్మ తిరిగి సమాధానం చెప్పారు. అదే మనకి కొండవీడు ఎత్తిపోతల పథకం తాడేపల్లి సీతానగరం దగ్గర ప్రకాశం బ్యారేజ్ దాటగానే, అంటే విజయవాడ నుంచి వచ్చే వైపు వాళ్ళకి, లేదంటే ఇటు ఉండవల్లి నుంచి వెళ్ళే వాళ్ళకి కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం నెంబర్ 1గా కట్టారండి అక్కడ. సో దాని గురించి కనుక ఒకసారి మాట్లాడుకున్నట్టయితే మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ వాళ్ళు దాన్ని అయితే నిర్మించడం జరిగిందండి. ఎట్ ఏ టైం 0.5 TMCలు వాటర్ని అయితే ఒక్క దెబ్బకి ఎత్తి కృష్ణానదిలోకి పోస్తుంది. 15 లక్షల క్యూసెక్కుల నీరు కృష్ణానదిలో ప్రవహిస్తున్నా కూడా, అంటే అంత భారీ వరద వచ్చినా కూడా అమరావతిలో చుక్క నీరు నిలిచేటటువంటి అవకాశం లేదు. 16 మోటార్ల ఎత్తిపోతల పథకంలో అయితే పెట్టడం జరిగిందండి. 11 kV విద్యుత్ స్టేషన్ కూడా అక్కడ పెట్టారు. సో అమరావతిలో సంబంధించి ఈ రెండు వాగులు ఉధృతంగా ప్రవహించినా, లేదు కృష్ణానదికి 15 లక్షల క్యూసెక్కులు పైబడి వరద వచ్చినా కూడా ఒక్క చుక్క కూడా అమరావతిలో నిలిచేటటువంటి అవకాశం లేదు. Amaravati ముంపు ప్రాంతం అనేవాళ్ళు ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో ఈ రెండు వాగులకి సంబంధించి మరి అమరావతిలో ఉన్నటువంటి నీళ్ళన్నీ కృష్ణానదిలోకి తోడేస్తామంటున్నారు కదా, అసలు ఏంటి దీని పరిస్థితి, మరి అమరావతికి వాటర్ ఏంటని మీరు అనుకోవచ్చు. ఈ రెండు వాగులకి సంబంధించి లామ్ అనే ఊరు ఉందండి గుంటూరు దగ్గరలో, మీకు ఐడియా ఉంటుంది. 2 టీఎంసీలతో అక్కడ ఒక రిజర్వాయర్ కడుతున్నారు. అలానే నీరుకొండ దగ్గర 5 టీఎంసీలతో ఒక రిజర్వాయర్ కడుతున్నారు. అలానే తుళ్ళూరు మండలంలో వడ్డమాన్ అనే ఒక విలేజ్ ఉంది, అక్కడ 3 టీఎంసీలతోటి ఒక రిజర్వాయర్ కట్టి Amaravati రాజధాని అవసరాలకు సంబంధించినటువంటి నీటిని నిల్వ చేయబోతున్నారండి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక ఈ వాగుల గురించి, ఈ పాలవాగు గురించి మనం మాట్లాడుకున్నట్లయితే రోడ్ నెంబర్లు చెప్తున్నాండి. E4, N9, N10 అనే రోడ్ల మధ్యలోంచి వెళ్తుంది. కొన్ని చోట్ల బ్రిడ్జెస్ కూడా రాబోతున్నాయి. ప్రస్తుతం నేను చూపిస్తున్నటువంటి ప్రదేశం రాయపూడి తుళ్ళూరు విలేజెస్కి మధ్యలో ఉంటుందండి. తుళ్ళూరు వెళ్ళేటప్పుడు అక్కడ టర్నింగ్ తీసుకోగానే మీకైతే కనిపిస్తుంది ఈ పాలవాగు అనేది. సో పనులు అనేవి ఇక్కడ కొంతమేర జరిగినాయి. నెక్స్ట్ మనం ఇక్కడ నుంచి పనులు జరుగుతున్నటువంటి మల్కాపురం విలేజ్ ఏదైతుందో, అంటే వెలగపూడి విలేజ్ దగ్గరలో అండి, మీకు అక్కడ కూడా చూపిస్తాను చూడండి. ప్రజెంట్ అయితే పనులు స్టార్ట్ అయినాయి, మల్కాపురం దగ్గర అయితే చేస్తున్నారు వర్క్. సో పాలవాగు మనకి Amaravati లో ప్రజెంట్ ఇక్కడ కనిపిస్తుంది. నేను ఇంకా లెంత్ అంటే కొంచెం ముందుకు వెళ్ళలేదు కాబట్టి చెప్తున్నాను. సో దీని గురించినటువంటి హిస్టరీ అయితే ఇదండి. సో Amaravati లో ముంపు ప్రాంతం అనేది అయితే ప్రజెంట్ లేదండి. గతంలో యాక్చువల్గా ఎత్తిపోతల పథకం లేపడం వల్ల అలా జరిగింది. సో చంద్రబాబు గారు చేసినటువంటి మంచి పని ఏంటంటే గ్రావిటీ కెనాల్స్ కూడా తవ్విస్తున్నారండి. సో వీటి వల్ల ఏంటంటే Amaravati అనేది ఒక పర్యాటక ప్రాంతంగా కూడా అభివృద్ధి చేయబోతున్నారు. వీటిలోంచి బోట్ రైడింగ్ కూడా వస్తుంది మనకి. మీరు కేరళ కానీ మన దేశంలో చూసుకున్నట్లయితే కేరళలో కానీ బయట దేశాలు కానీ బోట్ రైడింగ్ కాలువల్లోంచి ఈ బోట్లు ఇవన్నీ వెళ్ళటం కూడా మీరు చూసే ఉంటారు. సో అటువంటిది ఈ పాలవాగు కొండవీటి వాగుల్లో కూడా అభివృద్ధి చేయబోతున్నారండి. రెండు పక్కల ఆ చెట్లు కూడా నాటబోతూ ఉన్నారు. సో చాలా ఇది రాబోయే 3-4 ఇయర్స్లో మొత్తం ఈ పాలవాగు కొండవీటి వాగుకు సంబంధించి మొత్తం పనులన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. సో ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రాంతం ఇది మల్కాపురం అండి. మీరు చూడండి, మల్కాపురంలో యాక్చువల్గా అంటే మనకి వెలగపూడి అంటే మీకు ఐడియా వస్తుందేమో, వెలగపూడి విలేజ్ దగ్గరలో ఉన్నాం. ఇదిగో చూడండి, కెనాల్స్ తవ్వుతున్నారు. అంటే పాలవాగుకి సంబంధించినటువంటి రెండో ప్లేస్కి అయితే నేను రావడం జరిగింది. మీరు చూడొచ్చు, మీకు అక్కడ కనిపిస్తుంది అయితే Velagapudi village, present secretariat assembly నడుస్తున్నటువంటి ప్రాంతం. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది అసెంబ్లీ సెక్రటేరియట్ బ్యాక్ సైడ్ రోడ్డుకి అయితే వెళ్తుంది. ఇటు ముందుకు వెళ్ళినట్టయితే మనం విజయవాడ వైపుకి వెళ్ళేటువంటి మెయిన్ E3 road ఉంది కదండి, సీడ్ యాక్సెస్ రోడ్డు, ఆ రోడ్డుకి స్ట్రైట్ వెళ్తామండి ఈ రోడ్లోంచి వెళ్తుంటే. సో ప్రజెంట్ ఇక్కడ నిర్మించినటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో మీరు చూడొచ్చు, అది అక్కడ కనిపిస్తున్నవి ఇంతకుముందు కట్టినటువంటి టవర్స్ Amaravati లో. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కట్టినటువంటి అంటే ఈ పాలవాగుకు అనుబంధంగా ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఈ రోడ్ల మధ్యలోంచి వెళ్తుందని చెప్పాను కదా, దాని మీద నిర్మించినటువంటి బ్రిడ్జ్ మీద అయితే నేను నిలబడి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇదంతా కూడా 2018లో అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగా కట్టినటువంటి బ్రిడ్జ్ అండి ఇది. సో ఇక్కడ పనులు మాత్రం ఇప్పుడు మరలా 2024లో చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాతే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారండి. 2019 నుంచి 24 మధ్యలో అయితే ఇది ముంపు ప్రాంతం, దీన్ని ముంచేసేయాలి Amaravati ని అని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేశారు.
ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు అడ్డం పడినాయి. చాలా రకాల కుట్రలు అయితే జరిగినాయండి. లాస్ట్ ఇయర్ కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని బోట్లు, వైసీపీ రంగులు వేసుకున్నటువంటి బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజ్కి డ్రెడ్జింగ్ బోట్లు ఏవైతే ఉంటాయో అవి కూడా అడ్డుపడినాయి. సో ఈ కెనాల్ అనేది అయితే ప్రజెంట్ తవ్వుతున్నారు. ఇది యాక్చువల్గా మనకి ఇట్లా డైరెక్ట్గా వెళ్ళిపోయి ఇటు మందడం, వెంకటపాలెం మీదుగా కృష్ణాయపాలెం దగ్గర అయితే ఒక రిజర్వాయర్ ఉంది, అక్కడికి వెళ్తుంది. అక్కడ నుంచి మనకి సీతానగరం దగ్గర ఆ కృష్ణా నదిలో అయితే కలుస్తుందండి. ఎప్పుడైతే మన అమరావతిలో గనక అంటే ఈ కొండవీటి వాగు పాలవాగుకి సంబంధించి గనక వరద వస్తే ఆ నీటిని మొత్తాన్ని కూడా 0.5 TMCని ఎత్తిపోసేటటువంటి కెపాసిటీ ఉన్న మోటార్స్ని పెట్టారు. 24/7 అక్కడ పవర్ ఉంటుంది. సో అమరావతిలో నీటి చుక్క కూడా నిలిచేటటువంటి అవకాశమే లేదు, రాదు, రాబోదు కూడా. సో చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైనటువంటి విజన్ తోటి ఈ ప్రాజెక్ట్ని అయితే డిజైన్ చేశారండి. ఎందుకంటే టూరిజంగా కూడా దీన్ని డెవలప్ చేస్తున్నారు. సో రాబోయే రోజుల్లో కొండవీటి వాగు అలానే పాలవాగుకు సంబంధించి ఈ రెండు కూడా వీటిల్లో బోటింగ్ ఇవన్నీ కూడా ఉంటాయని అయితే ఆయన ప్లాన్లో చెప్పారు, డిజైన్ చేశారు. సో అందుకు అనుగుణంగానే ఇప్పుడైతే పనులు చేస్తున్నారండి. ఈ వాగుల యొక్క లోతు దాదాపుగా 10 మీటర్ల లోతు, ఇంకో 20-30 మీటర్ల వెడల్పుతోటి అయితే వీటిని తవ్వుతున్నారండి. ఎక్కడైతే వాటర్ వస్తుందో అక్కడ పనులు ఆపి ముందుకైతే వెళ్ళిపోతూనే ఉన్నారు. సో మీరు చూడొచ్చు, ఇది అక్కడ మనకి ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి అది NTPS Narla Tatarao power station కూడా ఇక్కడ నుంచి కనిపిస్తూనే ఉంది. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఇటు సైడ్ వెళ్తామండి. ఇటు బ్యాక్ కనుక చూసినట్లయితే వీడియోలో మనం సెక్రటేరియట్ బ్యాక్ సైడ్ వెళ్ళేటటువంటి రోడ్డుకి మనం వెళ్తామండి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ వాగులు రెండు కూడా అక్కడ నీరుకొండ వాగు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి రెండు వచ్చి కృష్ణాయపాలెం దగ్గర ఉన్నటువంటి రిజర్వాయర్లు అయితే కలుస్తాయి. సో మరో వీడియోలో కొండవీటి వాగు గురించి కూడా మీకు చూపిస్తాను. మీకు అక్కడ లైట్స్ కనిపిస్తుంది చూడండి, ఈవినింగ్ అది 7 అవుతుంది. నేను ఆ లైట్స్ కనిపిస్తున్నటువంటి రోడ్డు E3 road అండి, అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు. సో గతంలో అయితే సీడ్ యాక్సెస్ రోడ్లో ఒక్క లైట్ కూడా ఉండేది కాదండి. Thank you so much. ఇదేనండి పాలవాగు డీటెయిల్స్.